నాకు లోన్లు ఉంటేనే అది ఆబ్లిగేషన్ కింద, నేను ఈఎంఐ పే చేస్తుంటేనే అది ఆబ్లిగేషన్ కింద, నాకు హోమ్ లోను, కార్ లోను, వెహికల్ లోను, లేదు అంటే పర్సనల్ లోను ఉంది అనుకుంటేనే అది ఆబ్లిగేషన్ అనుకుంటారు. చాలా మంది ఏం చేస్తుంటారంటే ప్రతి నెల వాళ్ళకి శాలరీ పడగానే వాళ్ళ పేరెంట్స్కి రెగ్యులర్గా మంత్కి ఇంత అమౌంట్ అని చెప్పేసి అని పంపిస్తూ ఉంటారు.
అవును.
పేరెంట్స్ కావచ్చు, సిబ్లింగ్స్ కావచ్చు. దాన్ని కూడా కొన్ని ఆర్గనైజేషన్స్ కమిట్మెంట్ కింద తీసుకుంటాయి మీకు.
ఓకే.
అవి మీ పర్సనల్ కమిట్మెంటే.
అవును.
బట్ జనరల్గా మీకు ఏంటంటే లోన్ ఇచ్చేటప్పుడు ఆహా వీళ్ళకి వచ్చే లక్ష రూపాయల్లో నెలకు పదివేల రూపాయలు ఖచ్చితంగా వీళ్ళ పేరెంట్స్ కోసం ఇస్తున్నారు, ఇది ఆబ్లిగేషన్ కింద ఉంది, ఎవ్రీ మంత్ ఆ ఎంట్రీ మీ బ్యాంక్ స్టేట్మెంట్లో కనబడింది అనేటప్పుడు ఆబ్వియస్లీ మీకు వచ్చే క్రెడిట్ యూటిలైజేషన్ అనుకోండి, లేదంటే ఇన్కమ్ టు ఆబ్లిగేషన్ రేషియో కావచ్చు, ఇవన్నీ కూడా they will count as your repayment capacity.
వీక్షకులకు, మా ప్రియమైన ప్రేక్షకులకు శుభోదయం. రీసెంట్గా ఇచ్చిన ఆర్బీఐ గైడ్లైన్స్ వల్ల ట్వంటీ ట్వంటీ ఫోర్ కల్లా వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ నుంచి టూ పర్సెంట్ వరకు పర్సనల్ లోన్ ఇంట్రెస్ట్ రేట్ పెరిగే అవకాశం ఉందని కథనాలు. సో ఎవరైతే పర్సనల్ లోన్ తీసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు ఎ- ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ ఆల్రెడీ పర్సనల్ లోన్ తీసుకున్న వాళ్ళు తొందరగా ప్రీపే చేయొచ్చా లేదా? Let's ask రావు గారు. Good morning sir.
Morning.
Sir, personal loan పై ఆర్బీఐ గైడ్లైన్స్ ఏంటి అండ్ పర్సనల్ లోన్ యొక్క ఇంట్రెస్ట్ రేట్స్ ఇంక్రీజ్ అవుతున్నాయా?
సో ఇప్పుడు చాలా మంది అనుకునేది ఏంటంటే ఈ డిస్కషన్ ఇప్పుడు ఎందుకు పెట్టాము, ఇది ఏదో పాత న్యూస్ కదా అని చెప్పేసి అని చాలా మంది అనుకుంటారు. ఇవాళ మనం డిస్కస్ చేయడానికి టూ మేజర్ రీజన్స్. ఒకటి, నిన్న రాత్రి ఆర్బీఐ వాళ్ళు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో గైడ్ లైన్స్ ఒకటి, రెండోది హెచ్డిఎఫ్సి బ్యాంక్ మూడో తారీఖు త్రైమాసిక ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఈ రెండింటిని మనం బేస్ చేసుకొని ఇవాళ డిస్కషన్ అనేటువంటిది పెట్టుకోవడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు మెయిన్ క్వశ్చన్ అయినటువంటి అన్సెక్యూర్డ్ లెండింగ్ అనేటువంటిది ఏదైతే ఉందో, అంటే పర్సనల్ లోన్స్ కావచ్చు, క్రెడిట్ కార్డ్ లోన్స్ కావచ్చు, తర్వాత వచ్చేటువంటి ఇంకా లోన్ అగెయిన్స్ట్ ఇమ్మూ మూవబుల్ ప్రాపర్టీస్ ఏవైతే ఉంటాయో వాటి మీద కావచ్చు, కన్జ్యూమర్ లోన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అన్సెక్యూర్డ్ లోన్స్ కింద వస్తూ ఉంటాయి. వీటిని టైటన్ చేయడానికి గల మేజర్ రీజన్ అంటే ఆర్బీఐ ఉన్న పలంగా వాళ్ళ తాలూకా గైడ్ లైన్స్ని కొంతవరకు మార్చడానికి గల కారణాలు ఏంటి అనేటువంటిది ముందు చూసుకుంటే, సిస్టమ్ కొంతవరకు డ్యామేజ్ కాకుండా ఉండడానికి ముందస్తు జాగ్రత్త చర్యల కింద అని చెప్పేసి అని భావించవచ్చు. యూఎస్లో ఎలా అయితే సబ్ప్రైమ్ క్రైసిస్ అని చెప్పేసి రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో ఎలా అయితే వచ్చిందో అటువంటి టైప్ ఆఫ్ సిచ్యువేషన్ రాకుండా ఉండడం కోసం కొంత ముందస్తు జాగ్రత్తగా తీసుకుంది అని చెప్పేసి అని చెప్పొచ్చు.
ఓకే.
ఏం చేశారు అని అడిగితే, అంటే ఇప్పుడు ఆర్బీఐ గైడ్ లైన్స్ పరంగా మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే, ఇంతవరకు ఎవరైనా ఒక వంద రూపాయలు అన్సెక్యూర్డ్ లెండింగ్ ఇస్తే బ్యాంకు తరపు నుంచి ఎనిమిది రూపాయలు వాళ్ళ దగ్గర అమౌంట్ అనేటువంటిది నిల్వ ఉంచుకోవాల్సినటువంటి అవసరం కింద ఉండేది. బట్ ఇప్పుడు ఆర్బీఐ ఏమన్నది అంటే వంద రూపాయలు బయటికి ఇస్తే ఖచ్చితంగా పది రూపాయలు మీ దగ్గర ఉంచుకోవాలి అన్నది. అంటే ఇప్పుడు ఎనిమిది రూపాయలు ఎంతవరకు రిజర్వ్ కింద ఉంచిన దాన్ని పది రూపాయలు చేయమని చెప్పింది.
అవును.
అంటే ఉన్న పలంగా ఇంకో అడిషనల్గా టూ రూపీస్ అనేటువంటిది తీసుకురావాల్సి వస్తుంది. ఈ టూ రూపీస్ ఎట్లా తీసుకొస్తారు అయితే వీళ్ళు బయట సేవింగ్స్ అకౌంట్ నుంచో కరెంట్ అకౌంట్స్ నుంచో ఫిక్స్డ్ డిపాజిట్స్ రూపంలోనో వీళ్ళు అమౌంట్స్ అనేటువంటిది పెంచాల్సినటువంటి అవసరం వస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే బ్యాంకుకి భారం అనేటువంటిది పెరుగుతుంది, ఎందుకంటే వీళ్ళు ఫ్రెష్గా మనీ తేవాలి కాబట్టి. లేదు రెండో పద్ధతిలో ఏంటి అంటే కనుక వీళ్ళు ఇస్తున్నటువంటి లోన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని క్లోజ్ చేసి సెక్యూర్డ్ లెండింగ్కి మారాల్సి వస్తుంది. ఇంతవరకు ఉన్నటువంటి పర్సనల్ లోన్స్ తాలూకా బుక్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం తగ్గించుకొని కొత్త లోన్స్ ఏవైతే ఉన్నాయో పర్సనల్ లోన్స్ కాకుండా ఇలాగ అన్సెక్యూర్డ్ లోన్స్ కాకుండా సెక్యూర్డ్ లెండింగ్కి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఓకే.
ఏ రకంగా తీసుకున్నా కూడా బ్యాంకులకి కొంచెం గడ్డు పరిస్థితి కింద చెప్పుకోవాలి. And at the same time మన లాంటి కన్ కన్జ్యూమర్స్ ఎవరైతే ఎస్పెషల్లీ ఈ అన్సెక్యూర్డ్ లెండింగ్ క్రెడిట్ కార్డ్స్ కావచ్చు, పర్సనల్ లోన్స్, కన్జ్యూమర్ లోన్స్ ఏవైతే వాడుతుంటారో వాళ్ళకి కొంచెం గడ్డు రోజులు వస్తున్నది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. అండ్ ఇదేంటి అంటే ఈ ఈ అన్సెక్యూర్డ్ లెండింగ్ అనేటువంటిది ఏదైతే ఉందో మొత్తం అన్ని లోన్స్కి కూడా ఈ టైప్ ఆఫ్ రిస్క్ వెయిటేజ్ అనేది ఏదైతే ఇందాక మనం చెప్పుకుంటున్నామో, ఈ ఎనిమిది రూపాయలు నిల్వ ఉంచాల్సిన చోట పది రూపాయలు ఉంచాలి అని చెప్పేసి అని ఏవైతే ఉందో ఈ వెయిటేజెస్ అనేటువంటివి ఏవైతే ఉన్నాయో మొత్తం అక్రాస్ అన్ని రకాల అన్సెక్యూర్డ్ లెండింగ్స్కి ఉన్నాయి. కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పాల్సి వచ్చినప్పుడు ఏంటంటే పర్సనల్ లోను, క్రెడిట్ కార్డ్స్, తర్వాత వచ్చేటప్పటికి కన్జ్యూమర్ లోన్స్ ఏవైతే మనం ఫ్రిడ్జ్ కోసం, టీవీ కోసం తీసుకునేటువంటివి ఏవైతే ఉంటాయో అవి కావచ్చు, తర్వాత ఓవర్ డ్రాఫ్ట్స్ ఏవైతే ఉంటాయో అవి కావచ్చు, తర్వాత లోన్ అగేన్స్ట్ పర్సనల్ సెక్యూరిటీ ఏవైతే ఉంటాయో, పర్సనల్ గ్యారంటీ ఏవైతే ఉంటాయో అవి కావచ్చు. తర్వాత ఏంటంటే టాప్అప్ లోన్స్ తీసుకుంటూ ఉంటారు, వెహికల్స్ మీద టాప్అప్ లోన్స్ తీసుకుంటూ ఉంటారు.
అవును
ఇవన్నీ కూడా అన్సెక్యూర్డ్ కింద వస్తాయి. సో వీటికి ఈ నియమావళి అనేటువంటిది వర్తించాలి అని చెప్పేసి అని ఆర్బీఐ తీసుకొచ్చినటువంటి గైడ్ లైన్స్. ఇవి వేటి వేటికి వర్తించవు అని చెప్పేసి చూస్తే ఎడ్యుకేషనల్ లోన్స్ కావచ్చు, హోమ్ లోన్స్ కావచ్చు, వెహికల్ లోన్స్ ఏవైతే ఉంటాయో వాటికి కానీ, తర్వాత గోల్డ్ లోన్స్ కానీ, లేదంటే కొలెటరల్ ఉన్న వాటికి లోన్ అగేన్స్ట్ సెక్యూరిటీస్ ఏవైతే ఉన్నాయో వాటికి ఇవి వర్తించవు అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. అంటే ఇంత కఠినంగా ఎందుకు వ్యవహరించాలి అని ఆర్బీఐని మనం దృష్టిలో పెట్టుకొని చూస్తే రిటైల్ లోన్ బుక్ అనేటువంటిది త్రూ అవుట్ బ్యాంకింగ్ ఇండస్ట్రీలో ఇండియాలో చూసుకుంటే కనుక సుమారు మొత్తం అంతా కలిపితే కనుక పది లక్షల కోట్ల వరకు ఉంది. దాంట్లో ఇది టెన్ పర్సెంట్ కింద చూసుకునేటప్పుడు ఆల్మోస్ట్ వన్ ల్యాక్ క్రోర్ వరకు ఈ అన్సెక్యూర్డ్ లెండింగ్ అనేటువంటిది ఉంది. సో దీనివల్ల ఏదైనా ప్రమా ప్రమాదం జరుగుతుందా, మొత్తం లెండింగ్ బుక్ మొత్తానికి ఒక టెన్ పర్సెంట్ వెయిటేజ్ ఈ అన్సెక్యూర్డ్ లెండింగ్కే ఉంది కాబట్టి దీనివల్ల ఏదైనా ఎకానమీ ఏమాత్రం కొంచెం డిస్టేబిలైజ్ అయినా కూడా ఇబ్బంది అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో ముందస్తు జాగ్రత్తల కింద ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ ఇంకొక మేజర్ రీజన్ ఇది ఎందుకు మొదలుపెట్టారు అంటే కనుక చిన్న చిన్న లోన్స్ ఏవైతే ఉంటాయో యాభై వేల రూపాయల వరకు తీసుకున్న పర్సనల్ లోన్స్ ఏవైతే ఉన్నాయో లేకపోతే క్రెడిట్ కార్డు డిఫాల్ట్స్ ఏవైతే ఉన్నాయో అవేంటి అంటే వాళ్ళు పే చేయడానికి బాగా టైం పడుతుంది వాళ్ళకి.
అవును
సో ఆ డిఫాల్ట్స్ పెరుగుతున్నాయి అనేటువంటి నెంబర్స్ ఇండికేషన్ అనేటువంటిది ఆర్బీఐకి ఎప్పుడైతే వచ్చిందో ఆబ్వియస్లీ నేను కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఇవన్నీ చేయడం జరిగింది అని చెప్పేసి. ఇంకొక మేజర్ పాయింట్ అంటే ఇలా ఎందుకు కఠినంగా ఉండాల్సి వచ్చింది అనే దానికి చూసుకుంటే ఫిన్టెక్ ఫర్మ్స్ ఏవైతే ఉన్నాయో పెడ మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోండి, మీ Aadhaar card PAN card upload చేయండి, లోన్ తీసుకోండి అనేటువంటి ఫిన్టెక్స్ ఏవైతే వచ్చాయో అవి కూడా విచ్చలవిడిగా ఇవ్వడం జరిగింది.
అవును. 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 చాలా.
ఎప్పుడైతే ఇలా విచ్చలవిడిగా ఇచ్చాయో, లేదు కొంచెం నేను స్ట్రిక్ట్గా ఉండాలి అని చెప్పేసి అని ఫిన్టెక్స్ మీద కొరడా జూలిపించడం అనేటువంటిది ఆల్రెడీ గతంలో జరిగింది, అంటే సిక్స్ మంత్స్ బ్యాక్ అనేటువంటి జరిగింది.
అవును.
రెండోది వచ్చేటప్పటికి ఇప్పుడు ఈ అన్సెక్యూర్డ్ లెండింగ్కి రిస్క్ వెయిటేజ్ అనేటువంటిది పెంచడం వల్ల ఆబ్వియస్లీ కొంతవరకు సిస్టంలో పెరుగుతున్నటువంటి సబ్ప్రైమ్ని తగ్గించాలి అనేటువంటి ఉద్దేశంతో మార్చింది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు.
సార్, ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది పర్సనల్ లోన్ తీసుకొని ఉంటారు కదా, సో వాళ్ళు ఇంట్రెస్ట్ రేట్ని ఎలా తగ్గించుకోవచ్చు?
సో ఇప్పుడు వాళ్ళ ఎగ్జిస్టింగ్ లోన్ మీద ఇంట్రెస్ట్ రేట్ తగ్గించుకోవాలి అనేటప్పుడు కొంచెం కష్టం అవుతుందేమో కానీ, సో దానికి ఏంటంటే మిగతా మార్గాలు ఏవైతే ఉన్నాయో ఆ మార్గాల మీద మనం డిస్కస్ చేసుకోవచ్చు. ఒకటి, ఎవరైనా సరే ఆఫర్స్ ఇస్తున్నప్పుడు మేబీ ఇంట్రెస్ట్ రేట్ పరంగా కావచ్చు, లేదంటే లోన్ ప్రాసెసింగ్ ఫీజు కావచ్చు, డాక్యుమెంటేషన్ ఛార్జెస్ కావచ్చు, ప్రీ క్లోజింగ్ ఛార్జెస్ లాంటివి ఏమైనా ఉంటే కనుక అటువంటి ఆఫర్స్ ఏవైతే ఉంటాయో, ఆఫర్స్ ఏమైనా ఉన్నాయి, ఓకే నాకు వడ్డీ రేటు ఇప్పుడు నా ఎగ్జిస్టింగ్ కన్నా తగ్గుతున్నది అనుకునేటప్పుడు ఆఫర్స్ని చూసుకొని వెళ్ళిపోవచ్చు. రెండోది unsecured lending versus secured lending అని చెప్పేసి అని. ఈ అన్సెక్యూర్డ్ లెండింగ్ వచ్చేటప్పటికి ఏంటంటే కొలెటరల్ ఏమీ ఉండదు, అంటే తనఖా ఏమీ ఉండదు. అలా కాకుండా తనఖా ఉన్నటువంటి లోన్స్ ఇందాక మనం ఏదైతే హోమ్ లోన్ కావచ్చు, వెహికల్ లోన్ కావచ్చు, తర్వాత గోల్డ్ లోన్ ఏదైతే మనం చెప్పుకున్నామో, తర్వాత లోన్ అగేన్స్ట్ సెక్యూరిటీస్ ఏవైతే మనం మాట్లాడుకున్నామో అలాంటి వాటికి వెళ్తే లోన్ తాలూకా వడ్డీ రేట్ కొంతవరకు తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు గోల్డ్ లోన్స్ అయితే కనుక approximately eight to ten percent అనేటువంటివి ఉంటాయి. And at the same time home loan అయితే కనుక సెవెన్ టు నైన్ పర్సెంట్ మధ్యలో ఉన్నాయి కాబట్టి సో ఆ టైప్ ఆఫ్ ఆపర్చునిటీ ఏదైతే ఉంటుందో అలాంటి వాటికి ఏమైనా సరే చూసుకోవచ్చు. రెండోది వచ్చేటప్పటికి బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ అంటాం. అంటే ఆల్రెడీ మనకి ఎక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉన్న దాని నుంచి తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేటువంటిది బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ కింద వస్తూ ఉంటాయి. ఆ ఆప్షన్ కూడా కన్సిడర్ చేయొచ్చు. తర్వాత ఏంటంటే మన దగ్గర మల్టిపుల్ లోన్స్ ఉంటే కనుక ఆ మల్టిపుల్ లోన్స్ అన్నింటినీ కలిపి కన్సాలిడేట్ చేయొచ్చు. కొన్ని సిక్స్టీన్ పర్సెంట్ మీద ఉండొచ్చు, కొన్ని ట్వెల్వ్ పర్సెంట్ మీద ఉండొచ్చు, కొన్ని నైన్ పర్సెంట్ మీద ఉండొచ్చు.
ఓకే.
సో ఇప్పుడు ఈ సిక్స్టీన్ పర్సెంట్ వాటి మీద ఉన్నదాన్ని ఏంటంటే వీటన్నిటిని కలిపి ఓకే నేను నాకు నెట్ బారోయింగ్ అనేటువంటిది ఒక లెవెన్ పర్సెంట్కో టెన్ పర్సెంట్కో తెచ్చుకోగలమా అనేటువంటి రీస్ట్రక్చరింగ్ ఏదైతే ఉంటుందో, కన్సాలిడేషన్ ఏదైతే ఉంటుందో ఈ మల్టిపుల్ లోన్స్ అన్నింటినీ కలిపి సింగిల్ లోన్ కింద చేయడం. అప్పుడు ఏమవుతుంది అంటే మనం పే చేయాల్సినటువంటి యావరేజ్ ఏదైతే ఉందో ట్వెల్వ్ పర్సెంట్ చొప్పున యావరేజ్ ఏదైతే పే చేయాలో దాన్ని మేబీ టెన్ పర్సెంట్కో ఎంతకో తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే పార్ట్లీ ప్రీ పార్ట్ రీపేమెంట్ కింద చెప్పవచ్చు. సో మన దగ్గర ఎప్పుడైనా అడిషనల్గా అమౌంట్ వచ్చేటప్పుడల్లా కూడా మనం అమౌంట్స్ అనేటువంటిది ప్రీపే చేస్తూ ఉంటే ఆ రకంగా లోన్ అవుట్ స్టాండింగ్ అనేటువంటిది తగ్గుతూ ఉంటుంది. లేదంటే డ్యూరేషన్ ఏదైతే ఉంటుందో డ్యూరేషన్ కూడా తగ్గుతూ ఉంటుంది. మనం టోటల్గా కట్టేటువంటి ఇంట్రెస్ట్ ఏదైతే ఉంటుందో ఇంట్రెస్ట్ అవుట్గో కూడా తగ్గించుకోవచ్చు అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. దీని అన్నిటికన్నా ముందు మనం చూడాల్సింది ఏంటంటే మన తాలూకా క్రెడిట్ స్కోర్ ఏదైతే ఉందో దాన్ని ఎప్పటికప్పుడు ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండగలగాలి. సో యాక్చువల్గా సిబిల్ స్కోర్ ఎలా క్యాలిక్యులేట్ అవుతుంది అన్న దాని గురించి చేయాల్సి వస్తేనే ఒక వీడియో వస్తుంది. బట్ ఏంటంటే మీరు ఉన్నటువంటి రీపేమెంట్ ట్రాక్ రికార్డ్ కావచ్చు, మల్టిపుల్ లోన్స్ తాలూకా కావచ్చు, ఏ డ్యూరేషన్ లేదంటే ఏజ్ ఆఫ్ the loan అనేటువంటిది కావచ్చు, ఇలాంటి మల్టిపుల్ పారామీటర్స్ బట్టి మీ తాలూకా సిబిల్ స్కోర్ అనుకోండి, క్రెడిట్ స్కోర్ అనేటువంటిది మారుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మొత్తం అంతా అన్సెక్యూర్డ్ లోన్ కింద ఉండడం కాకుండా కొంత సెక్యూర్డ్ కొంత అన్సెక్యూర్డ్ అనేటువంటిది మిక్స్ అనేటువంటిది ఉండాలి. మొత్తం నా దగ్గర ఉన్న అప్పులన్నీ కూడా నేను పర్సనల్ లోన్ నుంచే ఉన్నాయి, మొత్తం అమౌంట్లన్నీ కూడా క్రెడిట్ కార్డ్ నుంచే ఉన్నాయి అంటే కనుక ఖచ్చితంగా సిబిల్ స్కోర్ అనేటువంటిది తగ్గుతూ ఉంటుంది, ఇంపాక్ట్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఓకే ఒక గోల్డ్ లోను, ఒక వెహికల్ లోను, ఒక పర్సనల్ లోను, ఒక క్రెడిట్ కార్డు అనేటువంటి మిక్స్ ఉంటే కనుక ఆ మిక్స్ బట్టి మనకి ఉన్నటువంటి క్రెడిబిలిటీ లేదంటే క్రెడిట్ స్కోర్ ఏదైతే ఉంటుందో అది అది పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఫ్లోటింగ్ రేట్కి వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు ఫిక్స్డ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లు ఉన్నాయి. అలా కాకుండా కొన్ని పర్సనల్ లోన్ కంపెనీస్ ప్రొవైడ్ చేసేటువంటి కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఫ్లోటింగ్ రేట్ ఇస్తూ ఉంటాయి. సో ఇప్పుడు రాబోయేటువంటి రెండు మూడేళ్లకి వడ్డీ రేట్లు తగ్గుతాయని మనం భావిస్తున్నాం. ఆల్రెడీ పెరగాల్సినవన్నీ కూడా పెరిగాయి కాబట్టి ప్రపంచం మొత్తం అంతా పెంచేశారు కాబట్టి ఓకే రాబోయే రెండు మూడు ఏళ్లకి ఇంకా వడ్డీ రేట్లు తగ్గుతాయని చెప్పేసి అనుకునేటప్పుడు ఈ ఫ్లోటింగ్ రేట్కి మారితే కనుక డెఫినెట్లీ బాగానే ఉంటుంది అని చెప్పేసి అని. ఇంకొక పాయింట్ మనం చూసుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే క్రెడిట్ యూటిలైజేషన్ రేషియో అంటాం. అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ నాకున్న క్రెడిట్ కార్డ్స్, నాకున్న పర్సనల్ లోన్ లిమిటు, నాకున్న gold loan limit, house loan limit, ఇవన్నీ కలిపితే ఒక కోటి రూపాయల వరకు వాడుకోవడానికి నాకు స్కోప్ ఉంది అనుకుందాం. అంటే నా పరపతి అనమాట, కోటి రూపాయల వరకు వాడుకోవచ్చు అని చెప్పేసి. కోటి రూపాయల లిమిట్ ఉంది కదా అని చెప్పి దీంట్లో నేను లక్ష రూపాయలు వాడితే ఒక రకమైన క్రెడిట్ యూటిలైజేషన్ అవుతుంది, పది లక్షలు వాడితే ఇంకో రకమైనటువంటి క్రెడిట్ యూటిలైజేషన్ అవుతుంది, యాభై లక్షలు వాడితే ఇంకో రకమైనటువంటి క్రెడిట్ యూటిలైజేషన్ అవుతుంది. ఇక్కడ లక్ష రూపాయలు వాడితే వన్ పర్సెంట్ వాడుతున్నాం, పది లక్షలు వాడితే టెన్ పర్సెంట్ వాడుతున్నాం, యాభై లక్షలు వాడితే ఫిఫ్టీ పర్సెంట్ వాడుతున్నాం. ఈ క్రెడిట్ యూటిలైజేషన్ రేషియో అంటే నాకు పరపతి ఉన్నా నేను పెద్దగా వాడుకోవట్లేదు అంటే కనుక నాకు మంచి క్రెడిట్ స్కోర్ వచ్చేటువంటి అవకాశం ఉంది, నాకు మంచి డిమాండ్ ఉంది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు అనమాట. And at the same time మీకు శాలరీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్స్ ఏవైతే ఉంటాయో శాలరీ క్రెడిట్స్ టైంకి కరెక్ట్గా పడుతున్నాయా లేవా అనేటువంటిది ఒక రకంగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దానివల్ల కూడా మీ వడ్డీ అనేటువంటిది ఏదైతే ఉంటుందో తగ్గుతూ ఉంటుంది. మేజర్ ఎందుకంటే కొన్ని కంపెనీలు ఏంటంటే ఒకటో తారీఖున పే చేస్తాయి, కొన్ని ముప్పయో తారీఖున పే చేస్తాయి, కొన్ని పదో తారీఖున పే చేస్తాయి, కొన్ని ఐదో తారీఖున పే చేస్తాయి. ఏ డేట్కి పే చేసినా కూడా అవి కన్సిస్టెంట్గా ఒకే డేట్కి పే అయ్యేలా చూసుకోవాలి. కొన్ని చిన్న చిన్న కంపెనీలు ఏం చేస్తాయంటే ఒక నెల ఐదో తారీఖున వేయడం, ఇంకో నెల పదో తారీఖున వేయడం చేస్తూ ఉంటాయి. అలా ఉంటే కనుక మీకు ఈ ఇప్పుడు వచ్చినటువంటి కొత్త సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో మీకు ఇన్కమ్ స్టేబుల్గా రావట్లేదు, టైంకి రావట్లేదు అనడం వల్ల ఏంటంటే మీ మీకు ఇవ్వాల్సినటువంటి పర్సనల్ లోన్ తాలూకా అమౌంట్ వడ్డీ ఏదైతే ఉంటుందో అది కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది.
నెక్స్ట్ ఇంకోటి చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే P F deduction in your pay slips అని చెప్పేసి అని. మీరు ఎప్పుడైనా పర్సనల్ లోన్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే పే స్లిప్లు అప్లోడ్ చేయమంటూ ఉంటారు, బ్యాంక్ స్టేట్మెంట్ ఇమ్మని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఆ పే స్లిప్లో పిఎఫ్ డిడక్షన్ అనేటువంటిది ఉంటే ఓకే, కొంతవరకు ఎంప్లాయర్ కూడా మంచివాడే, స్టేబుల్ ఎంప్లాయర్ అని చెప్పేసి అనేటువంటి ఉద్దేశంతో మీకు రావాల్సినటువంటి వడ్డీ ఏదైతే ఉంటుందో అది కొంతవరకు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. కొంతమందికి ఏమనిపిస్తుంటుంది అంటే నేను తీసుకున్నటువంటి వడ్డీ ఈఎంఐ ఏదైతే ఉందో ఈ ఈఎంఐ ఇప్పుడు నేను పెద్దగా పే చేయలేను, బట్ రాబోయే రోజుల్లో నాకు ఆదాయం పెరుగుతుంది, అప్పుడు నేను ఎక్కువ పే చేస్తాను అనుకునేటప్పుడు స్టెప్ అప్ ఈఎంఐ అంటాం. సో ఆ స్టెప్ అప్ ఈఎంఐ లాంటి ఆప్షన్స్ పెట్టుకుంటే మనకి మంత్ ఎండింగ్కో లేదంటే మంత్ స్టార్టింగ్లోనే క్యాష్ క్రంచ్ అనేటువంటిది ఫీల్ అవ్వం. అంటే ఓకే, మొత్తం నాకు వస్తున్న అమౌంట్ అంతా కూడా ఈఎంఐకి పోతుంది, నా దగ్గర డబ్బులు లేవు అనేటువంటి ఫీల్ లేకుండా ఉండడం కోసం ఈ స్టెప్ అప్ ఈఎంఐ కానీ స్టెప్ డౌన్ ఈఎంఐ అనేటువంటివి పెట్టుకుంటే కనుక దానివల్ల కూడా బాగానే ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు కొన్ని ఎన్బిఎఫ్సిస్ ఏవైతే ఉన్నాయో ఫ్లెక్సీ పే లోన్స్ అంటాం. నువ్వు అసలు తీర్చకపోయినా పర్వాలేదు, అంటే ఈఎంఐ పూర్తిగా కట్టక్కర్లేదు, కానీ వడ్డీ అయితే కట్టు అని చెప్పేసి చెప్తూ ఉంటాయి. నిజంగా మన తాలూకా సిచ్యువేషన్ బాగా బ్యాడ్గా ఉంది, నేను వడ్డీ కూడా కట్టలేను, ఈఎంఐ కూడా కట్టలేను, అసలు కూడా కట్టలేను అనేటప్పుడు ఇలాంటి లెండర్స్తో నెగోషియేట్ చేసి చచ్చో చెడో మనం వాళ్ళు కట్టాల్సిన వడ్డీ కనుక కడితే మన తాలూకా సిబిల్ స్కోర్ అనేటువంటిది డ్యామేజ్ కాదు. సో ఇలా ఎప్పుడైతే మనం ఈ టైప్ ఆఫ్ స్టెప్స్ అనేటువంటివి తీసుకుంటూ ఉంటామో మన క్రెడిబిలిటీ పెరుగుతూ ఉంటుంది, మనకు వచ్చే వడ్డీ రేట్లు ఏవైతే ఉంటాయో అవి బాగా నెగోషియేట్ చేసుకోవడానికి అనేటువంటిది బాగా ఉపయోగపడుతుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
సార్, ఇప్పుడు ఆల్రెడీ పర్సనల్ లోన్ ఉన్నవాళ్ళు ముందుగానే ప్రీపే చేసుకుంటే మంచిదా కాదా?
సో మనం ఏంటంటే good loans versus bad loans అని చెప్పేసి అని మల్టిపుల్ డిస్కషన్స్లో మనం మాట్లాడుకున్నాం. మంచి లోన్ ఏంటి, బ్యాడ్ లోన్ ఏంటి అని చెప్పేసి. ఏదైతే మనం మనకి తీసుకున్నటువంటి లోన్ తర్వాత ఆ లోన్ నుంచి మనకి పాకెట్లోకి అడిషనల్గా అమౌంట్ వస్తుంది అనుకుంటామో వాటి గుడ్ లోన్ అని చెప్పేసి అంటుంటాము. ఏదైతే మన పాకెట్ నుంచి డబ్బులు తీసుకుంటుందో దాన్ని బ్యాడ్ లోన్ అనేసి అంటూ ఉంటాం. Whether it is your home loan కావచ్చు, గోల్డ్ లోన్ కావచ్చు, బిజినెస్ లోన్ కావచ్చు, ఆర్ వెహికల్ లోన్ కావచ్చు. వెహికల్ లోన్ కూడా ఏంటి అంటే whether we're using it for business purpose or self consumption purpose అన్న దాన్ని బట్టి చూసుకొని వెహికల్ లోన్ కూడా గుడ్ లోనా బ్యాడ్ లోన్ అనేటువంటిది మనం మాట్లాడుకోవచ్చు. సో జనరల్గా కొన్ని పారామీటర్స్ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు గుడ్ లోన్ వర్సెస్ బ్యాడ్ లోన్స్కి వచ్చేటప్పటికి గుడ్ లోన్కి అయితే కనుక మనకి ట్యాక్స్ బెనిఫిట్స్ ఉంటాయి, రెండోది డిప్రిసియేషన్ బెనిఫిట్ ఉంటుంది, మూడోది వచ్చేటప్పటికి వడ్డీ రేట్లు ఎక్కువగా ఉండవు. ఈ మూడింటిని మనం కన్సిడర్ చేసుకునేటప్పుడు గుడ్ లోనా బ్యాడ్ లోనా అన్నది డిసైడ్ అవ్వచ్చు. ఇప్పుడు పర్సనల్ లోన్ ప్రీపే చేయాలా లేదా అనేటువంటి క్వశ్చన్కి వచ్చేటప్పుడు పర్సనల్ లోన్కి ట్యాక్స్ బెనిఫిట్స్ ఉండవు, పర్సనల్ లోన్కి డిప్రిసియేషన్ అనేటువంటిది క్లెయిమ్ చేయలేము, పర్సనల్ లోన్ తాలూకా వడ్డీ రేట్లు అనేటువంటివి ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు అదే good loan, home loan example తీసుకుందాం. హోమ్ లోన్కి వచ్చేటప్పటికి ట్యాక్స్ బెనిఫిట్స్ అనేటువంటివి ఉన్నాయి.
వడ్డీ కట్టినా అసలు తీర్చిన మనకి ట్యాక్స్ బెనిఫిట్స్ అనేవి వస్తాయి. రెండోది డిప్రిసియేషన్ ఏదైతే ఉందో ఇన్కమ్ ఫ్రమ్ హౌస్ ప్రాపర్టీలో కావాలి అనేటప్పుడు డిప్రిసియేషన్ కావాలంటే స్టాండర్డ్ డిడక్షన్ ఏదైతే ఉంటుందో అది క్లెయిమ్ చేసుకోవచ్చు. మూడోది వచ్చేటప్పటికి వడ్డీ రేట్లు కూడా తక్కువ ఉంటాయి. జనరల్గా హోమ్ లోన్కి వచ్చేటప్పటికి అయితే కనుక seven to eight percent, nine percent, maximum ten పర్సెంట్లో ఉంటాయి మీకు. సో ఈ రకంగా చూసుకునేటప్పుడు దీన్ని మనం పర్సనల్ లోన్తో కంపేర్ చేసుకుంటే ఆబ్వియస్లీ అది చెడ్డ లోన్ అని చెప్పేసి క్లియర్ కట్గా అర్థమైంది. అసలు ఫస్ట్ పాయింట్ మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు పర్సనల్ లోన్ అనేటువంటిదే తీసుకోకూడదు. తీసుకున్నాము అంటే కనుక ఎంత ఫాస్ట్గా రీపే చేయాలి అనేటువంటి థాట్ ప్రాసెస్ మీద మనం ఉండాలి. ఇది ఉంటే కనుక డెఫినెట్లీ పర్సనల్ లోన్ క్లియర్ చేసుకోమని డైరెక్ట్గా చెప్తాం మనం.
సార్, ఇప్పుడు వేరే లోన్స్తో కంపేర్ చేస్తే పర్సనల్ లోన్కి ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ ఉంటుంది. అండ్ కొంతమందికి అయితే almost eighteen to twenty five percent మధ్యలో ఉంటుంది. సో ఎందుకని అంత ఎక్కువ ఉంటుంది? వై?
ఒకటి మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే పర్సనల్ లోన్స్కి ఎటువంటి గ్యారంటీ కానీ కొలెటరల్ కానీ ఉండదు అని చెప్పేసి అని మనం మాట్లాడుకున్నాం. సో మీ ఇన్ఫ్యాక్ట్ మీ ఫ్రెండ్స్లోనో మీ ఫ్యామిలీలోనో ఎవరో ఒకరికి డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు ఫస్ట్ వచ్చే మాట ఏంటంటే ఏం పెడతావు, తనఖా ఏమిస్తావు అని చెప్పేసి అని క్వశ్చన్ వస్తుంది.
అవును.
అంత తనఖా పెట్టినా కూడా రెండు రూపాయలు వడ్డీ, మూడు రూపాయలు వడ్డీ, ఐదు రూపాయలు వడ్డీ, పది రూపాయలు వడ్డీ అని చెప్పేసి అని చెప్తూ ఉంటారు. అంటే అన్ఆర్గనైజ్డ్ సెక్టార్లోనే అటువంటి బేరాలు ఆడేటప్పుడు ఆర్గనైజ్డ్ సెక్టార్లోకి వచ్చేటప్పుడు ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి. అందుకని చెప్పేసి అని నీకు ఏదైతే అమౌంట్ ఇస్తున్నారో ఎటువంటి షూరిటీ లేకుండా ఎటువంటి గ్యారంటీ లేకుండా ఇస్తున్నారు కాబట్టి నువ్వు దివాలా తీస్తే సిస్టమ్ మొత్తం కొలాప్స్ అవ్వకుండా ఉండడం కోసం అని చెప్పేసి అని ఆ ఎడిషనల్ అమౌంట్ అందుకోసం అని చెప్పేసి అని తీసుకుంటూ ఉంటారు. ఒకటి ఏంటి అంటే రెండో పాయింట్ కింద వచ్చేటప్పటికి ఏంటి అంటే కనుక ఈవెన్ బ్యాంక్స్ కూడా అంటే ఇలాగ విచ్చలవిడిగా ఇచ్చినప్పుడు అవతల వాళ్ళు కూడా ఏం ఫీల్ అవుతుంటారంటే అదేదో వాళ్ళ హక్కు, గవర్నమెంట్ వీళ్ళకి ఏదో దాచిపెట్టుంది, బ్యాంక్ వాళ్ళు ఏదో వీళ్ళకి దాచిపెట్టున్నారు అనేటువంటి లీవే కైండ్ ఆఫ్ యాటిట్యూడ్ అనేటువంటిది చాలా మంది దగ్గర కనబడుతుంటుంది. ఆ కనబడినప్పుడు ఏం చేస్తుంటారంటే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ లోన్లు తీసుకోవడం, ఏ యాప్లో పడితే ఆ యాప్లో డబ్బులు అనేటువంటివి తీసుకుంటూ ఉండడం, వాళ్ళ తాలూకా సిబిల్ స్కోర్ ఎలాగ పోతూ ఉంటుంది, ఆ సిబిల్ స్కోర్తో పాటు ఇక్కడ సిస్టమ్ మొత్తం డ్యామేజ్ అవుతూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళు చేసినటువంటి పొరపాట్ల వల్ల కావచ్చు, అలాంటి వాళ్ళు చేసినటువంటి మిస్టేక్స్ వల్ల కావచ్చు, మంచి వాళ్ళకు కూడా ఈ ఇంపాక్ట్ అనేటువంటిది క్లియర్ కట్గా పడుతుంది. అండ్ అదే మాత్రమే కాకుండా ఇంకోలా చెప్పాల్సి వచ్చినప్పుడు నా డబ్బులు అయితే ఒకలాగా, వేరే వాడి డబ్బులు అయితే ఇంకోలా అనేటువంటి యాటిట్యూడ్ అనేటువంటి చాలా ఎక్కువ మంది దగ్గర ఉంటుంది. ఓహో ఇది నా డబ్బు కాదు కదా, బ్యాంక్ వాడి డబ్బు కదా, నేను తర్వాత ఎప్పుడైనా కట్టొచ్చులే, ఇవాళ కాదు ఈఎంఐ డ్యూ డేట్ ఇవాళ అయితే కనుక రెండు రోజుల తర్వాత అయినా కట్టొచ్చులే అనేటువంటి లీవే యాటిట్యూడ్, సిల్లీ యాటిట్యూడ్ ఉన్న వాళ్ళు చాలా ఎక్కువ మంది పెరిగిపోయారు. అందులోకి ఏంటంటే ఈ యూత్ ఎవరైతే ఉన్నారో, మనం ఏంటంటే కాలేజ్కి వెళ్ళే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ నుంచి అమౌంట్లు అనేటువంటి బోరో చేసుకుంటూ ఉంటున్నారు. వాళ్ళకి ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేటువంటిది లేకపోవడం వల్ల, ఫైనాన్షియల్ క్రెడిబిలిటీ అంటే ఏంటి అనేటువంటిది వాళ్ళకి తెలియకపోవడం వల్ల ఈ టైప్ ఆఫ్ హై లోన్స్ అనేటువంటి హై ఇంట్రెస్ట్ రేట్ అనేటువంటి ఛార్జ్ చేయడం జరుగుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే ఈ ఇన్ఫ్యాక్ట్ ఫిన్టెక్స్ కూడా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఈ ఫిన్టెక్స్ కూడా విచ్చలవిడిగా ఈ టైప్ ఆఫ్ లోన్స్నే ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఎంకరేజ్ చేసుకుంటూ వచ్చేసాయి. చాలా వరకు ఫిన్టెక్స్ ఏంటంటే in fact RBI crack down చేసింది కాబట్టి కొంతవరకు తగ్గే, కానీ లేకపోతే మీకు పర్సనల్ లోన్ కావాలా లేదంటే క్రెడిట్ కార్డు కావాలా అని చెప్పేసి రోజుకు ఒక ఐదు ఆరు రోజుకు ఐదు నుంచి పది కాల్స్ వస్తూ ఉంటాయి.
అవును.
ఇన్ఫ్యాక్ట్ ఆర్బీఐ వాళ్ళు చేసినటువంటి స్ట్రింజెంట్ నార్మ్స్ వల్ల రోజుకు ఒకటి రెండు వస్తున్నాయి. ఇప్పుడు ఒకప్పుడు పది వరకు వస్తే ఇప్పుడు ఒకటి రెండు వస్తున్నాయి. And in fact credit card H D F C bank వాడి మీద, తర్వాత బజాజ్ ఫైనాన్స్ మీద వాడు ఎన్ని కాల్స్ చేస్తారంటే వాళ్ళు, సార్ మీకు పర్సనల్ లోన్ కావాలా, లేకపోతే పర్సనల్ లోన్ బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ ఏమైనా చేసుకుంటారా, లేదంటే క్రెడిట్ కార్డు కావాలా అనేటువంటి పద్ధతుల్లో వాళ్ళు రోజుకు ఒక పది కాల్స్ వాళ్ళ దగ్గర నుంచే వస్తుంటాయి.
అవును. అవును.
ఇన్ఫ్యాక్ట్ ఆ ఆ టైప్ ఆఫ్ లెండింగ్ యాటిట్యూడ్ అనేటువంటి ఎన్బిఎఫ్సిస్ ఏవైతే ఇచ్చుకున్నాయో వాటికి మూల్యం అనేటువంటిది ఇప్పుడు కొంతవరకు కనబడుతుందని చెప్పేసి. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నటువంటి మేజర్ పాయింట్స్ అనేటువంటివి లీవే యాటిట్యూడ్ అనేటువంటి దానివల్ల మనకి ఈ అమౌంట్లు అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. ఇంకొక మేజర్ కాన్సెప్ట్ కింద మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు సెన్స్ ఆఫ్ అర్జెన్సీ అర్జెన్సీ అంటాం మనం. మనకి ఏదైనా అత్యవసరం వచ్చినప్పుడు ఎక్కడ నుంచి డబ్బులు సులువుగా వస్తాయి అని చెప్పేసి అని మనం చూస్తూ ఉంటాం. అందులో చూసేటప్పుడు ఏంటంటే ఫస్ట్ మనకి బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బులు తీసుకోవడం, మనకి ఎవరైతే అప్పు ఇవ్వాలో వాళ్ళని అడుగుతూ ఉండడం. నిజంగా ఇప్పుడు ఈ రెండింటివి అయిపోయాయి అనుకుంటే అప్పుడు పర్సనల్ లోన్కి వెళ్తుంటాం.
అవును.
ఎందుకంటే పర్సనల్ లోన్ ఫాస్ట్గా వస్తాయి అమౌంట్, మేబీ పావు గంటలోనో గంటలోనో డిస్పర్స్ చేస్తారు అమౌంట్స్. అదే కొలటరలైజ్డ్ లోన్స్ అనుకో, హోమ్ లోన్ అనుకో నెల రోజులు టైం పడుతుంది, వెహికల్ లోన్ అనుకో ఒక పదిహేను రోజులు పది రోజులు టైం పడుతుంది, లోన్ అగేన్స్ట్ గోల్డ్ లోన్ అయితే కనుక అది ఒక ఆల్మోస్ట్ ఒక వన్ డేనో టూ డేస్ పడుతుంది. బట్ మనకి నిజంగా అత్యవసరంగా ఉండేటప్పుడు ఏదో బ్యాంకు సారీ ఏదో హాస్పిటల్ బిల్ పే చేయాలనో, లేదంటే ఒక వెడ్డింగ్ ఎక్స్పెన్సెస్ కావాలనో, లేదు పర్సనల్ లోన్ తీసుకొని నేను కారు కొనుక్కుందామని చెప్పేసి అని ఆ తొందరపాటు ఆతృత ఏదైతే ఉంటుందో మీ ఆతృతని బ్యాంకులు కూడా క్యాష్ చేసుకుంటాయి.
అవును.
ఎందుకంటే నీకు ఇమీడియట్గా అమౌంట్ కావాలి కదా, సో అందుకోసం చెప్పేసి అని వాళ్ళు ఎక్కువగా ఛార్జ్ చేస్తూ ఉంటారు. ఇది మాత్రమే కాకుండా మనం తక్కువ పీరియడ్కి కాకుండా ఎక్కువ పీరియడ్కి మనం బారో చేస్తూ ఉంటే ఆబ్వియస్లీ వాళ్ళు కూడా ఎక్కువగా లోన్ ఇంట్రెస్ట్ రేట్ ఛార్జ్ చేస్తుంటారు. జనరల్గా మనం ఎగ్జాంపుల్ రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఎవరి దగ్గర చేబదులు రెండు రోజుల్లో ఇస్తామంటే పెద్దగా వాళ్ళు ఆశించరు.
అవును.
ఎందుకంటే సరే ఇప్పుడు తీసుకో రెండు రోజుల్లో నాకు డబ్బులు ఇచ్చి నాకేం వడ్డీ ఏమి ఇవ్వక్కర్లేదని. బట్ అదే మనం నెల రోజుల తర్వాత ఇస్తాము అంటే నాకు ఎంత ఇస్తావు, నాకు ఎంతో కొంత కలిపేసి ఇచ్చి అంటాడు.
అవును.
అదే మనం ఒక సంవత్సరం పాటు తిరిగి సంవత్సరం తర్వాత తిరిగి ఇస్తామంటే అప్పుడు రూపాయి వడ్డీ ఇస్తావా, రెండు రూపాయలు వడ్డీ ఇస్తావా అనేటువంటి బేరాలు వస్తాయి. అదే మూడు సంవత్సరాల కోసం అడిగితే నువ్వు నాకేం పెడతావు, మూడు రూపాయలు వడ్డీ ఇస్తావా అని చెప్పేసి అని అడుగుతుంటారు. సో ఇదే same similar sort of thought process banks దగ్గర కూడా ఉంటాయి. మనం ఎంత ఎక్కువ లాంగ్ టర్మ్ కోసం బారో చేసుకుంటే అంత ఎక్కువ వడ్డీ పడేటువంటి అవకాశం ఉంటుంది. అది ఎంత తక్కువ టైం కోసం బారో చేసుకుంటే ఓకే మనకి వడ్డీ కన్సెషన్ అనేటువంటిది వస్తుంది. చిన్న ఎగ్జాంపుల్, క్రెడిట్ కార్డ్ అనేటువంటిది forty five days forty five days పాటు క్రెడిట్ ఫ్రీ, అంటే మనం ఎటువంటి వడ్డీ కట్టక్కర్ లేకుండా ఫార్టీ ఫైవ్ డేస్ పాటు అరువిస్తున్నాడు.
ఈ రోజుల్లో ఎవరెవరు ఇస్తారు? మన ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి కిరాణా కొట్టోళ్ళు ఓ నెల రోజులు అయిపోయిన తర్వాత అమ్మ నాకు బాకీ ఉంది ఇప్పుడు ఇస్తామని చెప్పేసి.
అవును.
బట్ అలాంటిది మనకు క్రెడిట్ కార్డు వాడు ఫార్టీ ఫైవ్ డేస్ మనకి లెండింగ్ ఫ్రీగా ఇస్తున్నాడు అంటే ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత శ్రద్ధగా ఉండాలి. ఇవన్నీ మనం ఏంటంటే ఈ టైప్ ఆఫ్ యాటిట్యూడ్ అనేటువంటిది వదిలేసుకునేటప్పుడు ఆబ్వియస్లీ మనకి ఏదైతే వడ్డీలు పడుతూ ఉంటాయో మన క్రెడిబిలిటీ పోగొట్టుకున్నాం కాబట్టి హై రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి వెళ్ళాల్సి వస్తున్నటువంటి. అండ్ ఇంకొకటి మనం ఇంకో పాయింట్ ఇక్కడ మనం చూసుకోవాల్సి వచ్చినప్పుడు ఇన్కమ్ టు ఆబ్లిగేషన్ అని చెప్పేసి అని ఒకటి ఉంటుంది. సో చాలామంది ఏమనుకుంటారంటే నాకు లోన్లు ఉంటేనే అది ఆబ్లిగేషన్ కింద, నేను ఈఎంఐ పే చేస్తుంటేనే అది ఆబ్లిగేషన్ కింద, నాకు హోమ్ లోను, కార్ లోను, వెహికల్ లోను, లేదు అంటే పర్సనల్ లోను ఉంది అనుకుంటేనే అది ఆబ్లిగేషన్ అనుకుంటారు. చాలా మంది ఏం చేస్తుంటారంటే ప్రతి నెల వాళ్ళకి శాలరీ పడగానే వాళ్ళ పేరెంట్స్కి రెగ్యులర్గా మంత్కి ఇంత అమౌంట్ అని చెప్పేసి అని పంపిస్తూ ఉంటారు.
అవును.
పేరెంట్స్ కావచ్చు, సిబ్లింగ్స్ కావచ్చు. దాన్ని కూడా కొన్ని ఆర్గనైజేషన్స్ కమిట్మెంట్ కింద తీసుకుంటాయి మీకు.
ఓకే.
అవి మీ పర్సనల్ కమిట్మెంటే.
అవును.
బట్ జనరల్గా మీకు ఏంటంటే లోన్ ఇచ్చేటప్పుడు ఆహా వీళ్ళకి వచ్చే లక్ష రూపాయల్లో నెలకు పదివేల రూపాయలు ఖచ్చితంగా వీళ్ళ పేరెంట్స్ కోసం ఇస్తున్నారు, ఇది ఆబ్లిగేషన్ కింద ఉంది, ఎవ్రీ మంత్ ఆ ఎంట్రీ మీ బ్యాంక్ స్టేట్మెంట్లో కనబడింది అనేటప్పుడు ఆబ్వియస్లీ మీకు వచ్చే క్రెడిట్ యూటిలైజేషన్ అనుకోండి, లేదంటే ఇన్కమ్ టు ఆబ్లిగేషన్ రేషియో కావచ్చు, ఇవన్నీ కూడా they will count as your repayment capacity.
Okay.
So దాన్ని చూసుకొని కూడా మీకు వడ్డీ రేటు ఎంత ఇవ్వాలి అనేటువంటిది కూడా ఈ రోజుల్లో సిస్టమ్స్ అనేటువంటివి క్యాప్చర్ చేస్తున్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు.
సార్, ఒకవేళ లోన్ తీసుకోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? ఒకవేళ తీసుకుంటే ఏం చేయాలి?
లోన్ తీసుకోకుండా ఉండాలి అనేటప్పుడు ఏం చేయాలి అంటే దీనికి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్పొచ్చు. మనకి జీతం నెలకు ఒకసారి వస్తుంది, కానీ ఖర్చులు మట్టుకు నెలకు ముప్పై రోజులు ఉంటాయి.
అవును.
సో సంపాదించేది ఒక రోజే, ఖర్చులు పెట్టేది మట్టుకు ముప్పై రోజులు.
ముప్పై రోజులు.
సో అలాంటప్పుడు ఏం చేయాలి అనేటప్పుడు లోన్ అవసరం లేకుండా ఉండాలి అనుకునేటప్పుడు మన దగ్గర రిజర్వ్స్ దండిగా ఉండాలి. రిజర్వ్స్ దండిగా ఉండాలి అనేటప్పుడు మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ అనేటువంటివి బిల్డప్ చేసుకోవాలి. మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్కి వచ్చేటప్పటికి యాక్టివ్ కావచ్చు, ప్యాసివ్ కావచ్చు. ఇవి ఆల్రెడీ మనకు ఆల్రెడీ మనీ అనే ఎపిసోడ్స్లో మనం చెప్తున్నాం కాబట్టి active stable, active unstable, passive stable, passive unstable. Lucky income పక్కకు దోసేద్దాం, ఎందుకంటే అది అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి. యాక్టివ్ స్టేబుల్కి వచ్చేటప్పటికి ఏంటంటే బోనస్లు కావచ్చు, ఇన్సెంటివ్లు కావచ్చు, కన్సల్టేషన్లు కావచ్చు, కమిషన్లు కావచ్చు, శాలరీలు కావచ్చు, ఇలాగ ఇన్ని రకాలు ఉన్నాయి. ప్యాసివ్ స్టేబుల్కి వచ్చేటప్పటికి ఆర్ ప్యాసివ్ అన్స్టేబుల్కి వచ్చేటప్పటికి బిజినెస్ ప్రాఫిట్స్ కావచ్చు, తర్వాత ఇంట్రెస్ట్లు కావచ్చు, డివిడెండ్లు కావచ్చు, ఇలాగ అనేక రకాల మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ అనేటువంటి ప్లాన్ చేసుకోగలగాలి. నిజంగా నాకు అవసరం వచ్చింది అనుకునేటప్పుడు ప్రపంచంలో ఉన్న అన్ని అవసరాలు ఏదో టైంకి వస్తాయని మనకు తెలుసు. వచ్చినా కూడా మనం ప్రిపేర్డ్గా లేము అంటే కనుక అది మన అజాగ్రత్త, ఫైనాన్షియల్ ఇండిసిప్లిన్ అని చెప్పేసి అని అర్థం. రోడ్డు మీద ప్రమాదాలు జరుగుతాయని తెలుసు, అయినా కూడా మనం హెల్మెట్ వేసుకొని వెళ్ళాం, అయినా కూడా సీట్ బెల్ట్ పెట్టాం, అయినా కూడా ఫోన్లు మాట్లాడుకుంటూ వెళ్తాం.
అవును.
ప్రమాదం జరుగుతుందని తెలుసు.
అవును.
అదే రకంగా మనం ఫైనాన్షియల్ ప్లానింగ్కి వచ్చేటప్పటికి ఏంటంటే, ఓకే ఇప్పుడు మనం చెప్పుకున్న ఖర్చుల్లో ఏదో ఒక ఖర్చు, ఇందాక నేను చెప్పినట్టుగా హాస్పిటల్ బిల్ కావచ్చు, పెళ్లి ఖర్చు కావచ్చు, ఇంటి ఖర్చు కావచ్చు, ఎడ్యుకేషన్ ఖర్చు కావచ్చు, పిల్లల తాలూకు పుట్టినరోజులు కావచ్చు, లేదంటే వీటన్నిటికీ ఏదో ఒక ఖర్చు అన్ని రకాలుగా మనకి తెలిసిందే. ఫైనాన్షియల్ ప్లానింగ్లోకి వచ్చేటప్పటికి సుమారు ఒక యాభై రకాల మేజర్ ఎక్స్పెన్సెస్ ఉన్నాయనుకుందాం. ఈ యాభై రకాల ఎక్స్పెన్సెస్కి మనం ప్రిపేర్డ్గా ఉంటే అప్పు చేయాల్సిన అవసరమే లేదు కదా.
అవును.
ప్రపంచంలో ఉన్నది ఒకటే కాన్సెప్ట్, అయితే డబ్బు సేవ్ చేసుకొని గోల్ రియలైజ్ అవడం, లేదా గోల్ వచ్చినప్పుడు అప్పు చేయడం, తర్వాత రీపే చేసుకుంటూ ఉండడం. ఇది రెండిట్లో ఏది మనం ఫాలో అవుతాం అనేటువంటిది ఇంపార్టెంట్. సో ఇక్కడ కోర్ కాన్సెప్ట్ ఫైనాన్షియల్ ప్లానింగ్కి వచ్చేటప్పటికి ఏంటి అంటే ఆబ్వియస్లీ మనం ఎంత ప్రిపేర్డ్గా ఉన్నాం అనేటువంటిది ఒక పాయింట్. రెండో పాయింట్ వచ్చేటప్పటికి మనకి ఖర్చులు ఎక్కువైపోయి ఖర్చులు ఎక్కువైపోయి సంపాదిస్తుందంతా సరిపోవట్లేదు అంటూ ఉంటాం.
అవును.
సంపాదిస్తున్నదంతా కూడా సరిపోకపోవడానికి పాత రోజుల్లో వంద రూపాయల ఇన్కమ్తో కుటుంబాన్ని మొత్తాన్ని పోషించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ రోజుల్లో లక్ష రూపాయలు వచ్చినా కూడా ఇద్దరు బతకలేకపోతున్నారు. దానికి మేజర్ రీజన్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఇన్స్టెంట్ గ్రాటిఫికేషన్ కోసము, ఇమీడియట్ గ్రాటిఫికేషన్ కోసం మనం పెడుతున్నటువంటి ఖర్చులు ఏవైతే ఉన్నాయో ఎంటర్టైన్మెంట్ రూపంలో కావచ్చు, లైఫ్ స్టైల్ రూపంలో కావచ్చు, లేదంటే తిరగడానికి, తినడానికి, తాగడానికి, బయట నుంచి ఆర్డర్లు ఇచ్చుకోవడానికి, అమెజాన్లో షాపింగ్లకి, తర్వాత నెట్ఫ్లిక్స్లో సినిమాలకి, ఇప్పుడు ఈ ఖర్చులు ఎక్కువైపోతే ఆబ్వియస్లీ మనం సంపాదించింది ఎంత సంపాదించినా కూడా మిగలదు.
ఓకే.
ఇక్కడ ప్రయారిటైజేషన్ అనేటువంటిది సేవింగ్కి కావచ్చు, లేదంటే ఇన్వెస్టింగ్కి ప్రయారిటైజేషన్ ఇవ్వగలిగితే ఆబ్వియస్లీ అది ఉంటుంది అని చెప్పేసి. అండ్ ఇంకొకటి, మనకి ఇంట్లో ఉన్నటువంటి సామాన్లు ఏవైతే మనం చుట్టుపక్కల మన ఇంటి మన ఇంట్లోనే చూసుకునేటప్పుడు నైంటీ పర్సెంట్ ఆఫ్ the సామాన్లు మనం రోజు వాడం, unless your mobile, laptop, T V అయితేనే తప్పించి మిగతా ఉన్నటువంటి సామాన్లు అనేటువంటివి ఏవైతే మనం లోన్ మీద తీసుకొని మరీ కొన్నామో అది ఆబ్వియస్లీ చాలా వరకు యూటిలైజేషన్ అనేటువంటిది ఉండదు.
అవును.
చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఏంటి అంటే, ఓకే నాకు ఇమీడియట్గా వాషింగ్ మెషిన్ కావాలి కాబట్టి నేను వాషింగ్ మెషిన్ కొంటాను, లేదు ఫ్రిడ్జ్ వరకు ఓకే ఇప్పుడు నెసెసిటీ కింద అయిపోయింది. అలా కాకుండా ఓవెన్లు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు, తర్వాత ఏంటంటే వెట్ గ్రైండర్స్ కొంటూ ఉంటారు.
అవును.
ఇలాంటివి ఏవైతే ఉన్నాయో హై ఎండ్ కైండ్ ఆఫ్ వాళ్ళకి వచ్చేటువంటి జీతమే ఇరవై వేలు, పాతిక వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు వస్తూ ఉంటాయి. బట్ ఇంట్లో ఉండేటువంటి సామాన్ల కింద చూసుకునేటప్పుడు ఏంటంటే six by six six by six king size bed కావాలి, దాని మీద మంచి పరుపు కావాలి అని చెప్పేసి. కింద పడుకు కింద పడుకుంటే నిద్ర రాదా, లేకపోతే మంచం మీద పడుకోవాలి అనేటువంటి పద్ధతుల్లో, అంటే మరీ నేను సింప్లిసిటీకి అయితే వెళ్ళట్లేదు, బట్ నాకు వస్తున్నటువంటి ఆదాయానికి ఇక్కడ ఉన్నటువంటి ఖర్చుకి నేను ఏదైతే పెడుతున్నానో రెండింటి మధ్య డిఫరెన్స్ చూసుకుంటే ఆబ్వియస్లీ మనకు ఉండేటువంటివి ఏవైతే ఉంటాయి. అండ్ మనీ టెస్ట్ అని చెప్పేసి అని చెప్తూ ఉంటాం. అంటే నిజంగా నేను ఏదైనా సరే కొనే ముందు అది నాకు అవసరం ఉందా లేదా, ఖర్చు పెట్టే ముందు ఇది నాకు అవసరం ఉందా లేదా అనేటువంటిది ఒకటికి రెండు సార్లు టెస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఏంటి అంటే నేను ఏదైనా వస్తువు ఇవాళ వరకు లేకుండా బతికాను అంటే రేపు బతకగలనని అర్థం.
పోను ఓకే ఇది నాకేదో ప్రొడక్టివిటీయో టైం సేవ్ చేస్తుంది అనుకునేటప్పుడు ఇంకొక రెండు మూడు రోజులు చూడమని చెప్తారు. ఈ రెండు మూడు రోజుల్లో కూడా దాని తాలూకా నీడు నెసెసిటీ మనకు కనబడింది అంటే కనుక అప్పుడు సెకండ్ టెస్ట్ పాస్ అయినట్టు, థర్డ్ టెస్ట్ అనేది ఉంటుంది.
ఓకే.
అక్కడ నుంచి ఒక పదిహేను రోజులు వెయిట్ చేయమంటారు. ఈ పదిహేను రోజుల్లోగా దాని నీడు నాకు ఎన్నిసార్లు వచ్చింది అనేటువంటిది నేను ఐడెంటిఫై చేసుకొని, ఓకే నాకు పదిహేను రోజులకి పదిహేను రోజులు నాకు కావాలి అనిపించింది అంటే కనుక డెఫినెట్లీ దాని తాలూకా నీడ్ నాకు ఉంది అన్నప్పుడు అప్పుడు పదహారో రోజుని మన తాలూకా ఓన్ అమౌంట్ పెట్టి బై చేసుకోవాలి అని చెప్పేసి అప్పుడు పర్సనల్ లోన్కి వెళ్ళాల్సిన పని లేదు.
అవును.
అండ్ ఈ రోజుల్లో కూడా ఇన్ఫ్యాక్ట్ బ్యాంకులు ఎలా తయారయ్యాయి, ఎన్బిఎఫ్సీలు ఎలా తయారయ్యాయి అని అంటే కనుక మన దగ్గర ఉన్నది ఒక అంటే మనం కొనుక్కోవాలనుకున్నది ఒక లక్ష రూపాయలు అయితే పదివేల రూపాయలు ఉంటే చాలు మేము తొంభై వేలు లోన్ ఇస్తామని చెప్పేసి చెప్తూ ఉంటారు.
అవును.
In fact it has to be reverse. నా దగ్గర తొంభై వేలు ఉంటేనే పదివేలు లోన్ అనేటువంటి తీసుకోవాలి.
పదివేలు తీసుకోవాలి.
అలా కాకుండా ఏంటంటే నా దగ్గర పదివేలు ఉంది కదా అని చెప్పేసి అని లక్ష రూపాయలు తాలూకా వస్తువు కొంటున్నాను, మిగతా తొంభై వేలు నేను లోన్ మీద తీసుకుంటున్నాను అంటే ఆబ్వియస్లీ ఆ తొంభై వేలు తీర్చడానికి ఒక రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు అది అయిపోతే ఇంకోటి వస్తుంది, ఇదే అదే ఆ రెండు అయిపోతే ఇంకోటి ఏదో వస్తూ ఉంటుంది.
అవును. అవును.
ఖర్చులకి అడ్డు అదుపు ఉండదు, ఆశకి అడ్డు అదుపు ఉండదు. ఇవన్నీ ఎప్పుడైతే అడ్డు అదుపు ఉండవో ఆబ్వియస్లీ మనకి ఫైనాన్షియల్ ప్లానింగ్, ఫైనాన్షియల్ డిసిప్లిన్ ఇలాంటి పెద్ద పెద్ద పదాలు ఏవైతే వాడుతూ ఉంటామో ఇది మన వల్ల కాదులే, ఇది మనం చేయలేములే అనేటువంటి లేజీ క్రేజీ బిజీనెస్ అనేటువంటిది వచ్చేస్తుంటాం అనమాట.
పర్సనల్ లోన్ పై ఇంట్రెస్ట్ రేట్ పెరిగినా పెరగకున్నా మనం ముందుగా చూసుకోవాల్సిన విషయం ఏంటి అంటే పర్సనల్ లోన్ మనకి ఎంతవరకు ఉపయోగకరం. ఒకవేళ పర్సనల్ లోన్ తీసుకునే పరిస్థితి వస్తే వడ్డీ రేటు ఎలా తగ్గించుకోవచ్చో ఇప్పుడు మనం చూసాం. ఈ రోజు ఈ వీడియోలో చెప్పిన విషయాలన్నీ కూడా అర్థం చేసుకుంటారని భావిస్తూ మీ తోటి వారితో షేర్ చేసుకుంటారని ఆశిస్తూ సందీప్ సైనింగ్ ఆఫ్.